ఈ నెల ముప్పైవ తారీఖు నుండి karampudiలో వీర్లగుడిలో పల్నాడు వీరుల్ని స్మరించుకుంటూ మరి ఉత్సవాలు జరుపుకోవటం ఆనవాయితీగా వస్తున్నది. ఈ ఉత్సవాన్ని ఘనంగా జరపాలని, అలాగే ఈ ఉత్సవంలో ఎటువంటి లోటుపాట్లు ఉండకుండా మరి ఎద్దుల పందాలు, అలాగే కోడిపోరు, మరి చాపకూడు సిద్ధాంతం అన్ని విభాగాల్ని కూడా ఘనంగా జరపడానికి మరి కమిటీ వారు సంసిద్ధమై ఉన్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా సహకరించి కావాల్సిన ఏర్పాట్లలో సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. పల్నాడి వీరత్వానికి ప్రతీకగా నిలిచిన ఈ వీరుల తిరునాళ్ళని ఘనంగా జరపాలని ప్రజలందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ ఉత్సవానికి ఒక శోభను ఇవ్వాలని, పల్నాటి వీరుల్ని స్మరించుకోవాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ కో తెలియజేస్తా ఉన్నాను. మరి ఎన్నికల ఉత్సవాలు ప్రారంభమైన తర్వాత మనకి ప్రత్యేక అతిథులు కూడా చాలామంది ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి పిలుస్తాము. వారిని వారికి కూడా తగిన మర్యాద గౌరవం కూడా ఇవ్వాల్సిందే. మన పబ్లిక్ ఏంటంటే అందరినీ నెట్టేస్తూ ఉంటారు. ముందు అతిథుల్ని గౌరవించాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పి ఇదే సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను.
అలా పెట్టుకోండి, నాలుగు ఉంటే.
వీర్ల గుడికి సంబంధించి అడుగొప్పల రైతు కెనాల్ పక్కనే ఒకటే పెట్టింది సార్ మాగాణి. నక్సలైట్లు పెంచేశారు ఆ- ఆ రోజుల్లో. తర్వాత అంతా మాకు వచ్చేది కాదు. పోలీస్ ఫోర్స్ కూడా వచ్చింది, ఫైరింగ్ కూడా జరిగింది. మరి ఇప్పుడు ప్రజెంట్ మమ్మల్ని మా ఈ ఉత్సవాలకి నిర్వహించడానికి కత్తి మీద సాము సార్ మాది. కాబట్టి మన వాళ్ళందరూ సహకరిస్తున్నారు, అలా చేస్తున్నారు. ఈ ఉత్సవాలు జాగ్రత్తగా నడిపిస్తున్నాం. మొత్తం క్లీన్ చేస్తున్నారు.
ఎకరా ఎవరు కబ్జా చేశారు?
ఇది ఇట్లా ఫస్ట్లో తహసీల్దార్ గారు నుండి ఇట్లా వచ్చి ఇట్లా పడుకోవటం ఇవన్నీ చేస్తుంటే ఆయన పెట్టి వెళ్ళారు సార్. అది అలాగే ఉన్నారు. ఇదంతా పడుకుంటారు సార్. ఇది మొత్తం పడుకునే వాళ్ళు. తెల్లవార్లు వీళ్ళు మనకున్న కర్రలు ఉంటాయి సార్. ఈ యొక్క వీరుల సేవా సదనం సార్ ఇది. ఇది పల్నాటి వీరులు యుద్ధంలో వీరమరణం పొందినప్పుడు వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు సార్ ఇవన్నీ. బ్రహ్మనాయుడు పట్టిన ఒరిజినల్ ఆయుధం సార్. ఈ ఆయుధంతోనే పల్నాటి యుద్ధం జరిగింది.
అంటే కింద అది కర్ర ఇనుప.
సార్, ఒరిజినాలిటీ మాత్రం అదే.
కింద కర్ర మార్చారు.
ఇది సార్ ఈ ఈ టెంపుల్ యొక్క విశిష్టత.